నమస్తేనే, నేను శివరాం రెడ్డిని మాట్లాడుతున్నా GSR TV నుంచి.
నమస్తే.
మనోహర్ రెడ్డి గారేనా?
మనోజ్ రెడ్డి.
మనోజ్ రెడ్డి గారు. ఏంది ఇప్పుడు ఇది నాన్ బెయిలబుల్ కేసు అయింది కదా కౌశిక్ రెడ్డి పైన,
అయింది.
ఏంది ఏమన్నాడు ఫోన్ చేసి? నిజంగానేనా 50 లక్షలు ఏదో డిమాండ్ చేసారని చెప్పి అంటున్నారు.
అబద్ధం ఆడుతున్నా అన్న, నేను రెడ్డి అండి.
ఏమన్నాడు అసలు, ఏం జరిగింది? మీరు ఫోన్ ఇన్లో ఉన్నారు, లైవ్లో ఉన్నారు, చెప్పండి.
23rd 2023లో అసెంబ్లీ జనరల్ ఎలక్షన్లు వచ్చేదాకంటే ముందు ఆయన పేరు ఏం పేరు, కేటీ రామారావు ఆడికి కమలాపూర్కి వచ్చిండు. ఆయన మైనింగ్ మినిస్టర్.
ఓకే, కొంచెం గట్టిగా మాట్లాడండి.
ఆయన మైనింగ్ మినిస్టరే.
ఓకే.
ఆయన మైనింగ్ మినిస్టర్ వచ్చినప్పుడు ఈయన ఎమ్మెల్సీ ఉండే
కౌశిక్ రెడ్డి.
కౌశిక్ రెడ్డి. రెడ్డి నువ్వు కొంచెం పైసలు ఇవ్వాలి అంటే ఎన్ని అంటే 50 అంటే నేను ఎక్స్పెక్ట్ చేయలే, 5 లక్షలు 2 లక్షలు అడుగుతారు కావచ్చు అనుకున్నా. 50 లక్షలు అడిగిండు.
గతంలో కూడా 25 లక్షలు తీసుకున్నట్టు చెప్తా ఉన్నారు.
50 అదే విషయం చెప్తున్నా.
ఓకే.
మాట్లాడకుండా మాట్లాడకుండా 2-3 సిట్టింగ్లు అయినాక, 2 సిట్టింగ్స్ అయినాక నేను 25 లక్షలు ఇచ్చేందుకు మెంటల్గా ప్రిపేర్ అయినా, ఇచ్చేసిన.
ఓకే.
ఇచ్చినప్పుడు ఏమన్నా అంటే మరి రేపు అసెంబ్లీ ఎలక్షన్ 2 నెలల్లో వస్తున్నాయి, మళ్ళీ నన్ను అడగద్దు, నాకు నా కెపాసిటీ అంత లేదని చెప్పిన. ఓకే, నాకు అప్పుడు మస్తు పైసలు ఉంటాయి, నేను నా అవసరం లేదన్నా, నేను అడగా అని చెప్పేసిండు. ఎలక్షన్లప్పుడు మళ్ళీ ఫోన్ చేసిండు. నేను కొంచెం పెద్ద పట్టించుకోలే, ఆయన కూడా పెద్ద ప్రెషర్ కూడా చేయలే.
ఓకే.
లాస్ట్ మంత్ 26th or 27th నాడు నా బిడ్డ కొంచెం హెల్త్ పాయింట్ ఆఫ్ మంచిగా ఉండదు, అమెరికాలో ట్రీట్మెంట్ ఉంటుంది. 2వ తారీఖు నాడు మాకు అపాయింట్మెంట్ ఉండే.
ఓకే.
నేనేం చేసిన అంటే, సరే అన్న నేనైతే ఆయన ఫోన్ చేసి క్యాంప్ ఆఫీస్కి రమ్మన్నాడు. ఇప్పుడైతే రానన్నా, నేను 10 రోజులు అమెరికా పోతున్నా, పోయి వచ్చినాక చేస్తా అని ఏదో చెప్పేసిన. చెప్పినాక నాకు వీసా ప్రాబ్లం అయింది. మా మిస్సెస్ టీచర్ కాబట్టి ఆమెకు వీసా ప్రాబ్లం అయింది.
ఓకే.
వీసా ప్రాబ్లం అయినాక మేము పోస్ట్ పోన్ చేసుకున్నాం ఒక 1 మంత్.
ఓకే.
ఇక్కడనే ఉంటే ఆయనకి ఎవరో ఇన్ఫర్మేషన్ ఇచ్చింది మనోజ్ రెడ్డి ఇక్కడనే ఉన్నాడని.
ఓకే.
18th నాడు మధ్యాహ్నం నేను లంచ్ చేస్తున్నా, నా మిస్సెస్ పక్కకు ఉన్నది. మా వియ్యంకుడు అంటే నా బిడ్డనిచ్చిన మా అల్లుని తండ్రి కొత్తగా వచ్చింది, డిసెంబర్లోనే పెళ్ళి అయింది నా బిడ్డది.
ఓకే.
వాళ్ళు ఏదో వస్తే భోజనం పెడతాను ఫోన్ చేస్తే మా మిస్సెస్ అన్నది, నేను రైట్ సైడ్ ఫోన్ పెట్టినా లెఫ్ట్ సైడ్ కూర్చొని తింటున్నా. ఇంతప్పుడు ఆమె ఏమన్నా కౌశిక్ రెడ్డి ఎమ్మెల్సీ అట అని చెప్పింది నాకు ఆ ఫోన్ పక్కకుంటే. నేను అనుకున్నా ఏదో మంచిగా ఫ్రెండ్లీగా మాట్లాడుతారు కదా, కొత్త చుట్టాలు ఉన్నారు కదా అనే ఉద్దేశంతో ఓకే అని ఇట్లా ఆన్ చేయగానే, అరే మనోజ్ నువ్వు అమెరికా పోతా, అరే అమెరికా పోతా అన్నావు, ఇక్కడనే తిరుగుతున్నావు కదరా, రోడ్లు వెంబడి దెంగించుకుంటా అన్నాడు.
ఏమి ఇచ్చుకుంటా?
ఇక ఆ వాడు ఇచ్చిపెట్టింది.
అచ్చా, ఓకే. మీ ఏజ్ ఎంత ఉంటుందండి?
60.
మీరు 60 సంవత్సరాలు. ఆయన ఏజ్ ఎంత మీకు ఐడియా ఉందా?
నాకు తెలిసి 34, 38, 39 ఉంటుండొచ్చు.
మరి మనిషి పెరిగింది కానీ కొంచెం మెదడు పెరిగింది అట్నా అడగ పేరు.
నేను అక్కడికే వస్తున్నా ఒక 5 నిమిషాలు.
ఓకే.
కొత్త చుట్టపోటున్నా, నాకు పక్కకు మిస్సెస్ ఉన్నది. నేను జఫర్గఢ్ ఎంపీపీగా చేసిన
మీరు ఎంపీపీ అప్పుడు?
అప్పుడు.
ఓకే.
2006 to 11 వరకు నేను ఎంపీపీ.
ఓకే.
నేను హైదరాబాద్లో రియల్ ఎస్టేట్ చేసిన, గ్రానైట్ కాలేజీలు చేస్తున్నా, ఆర్ట్స్ అండ్ సైన్స్ కాలేజీకి కాలేజ్ యూనియన్ ప్రెసిడెంట్ నేను.
ఓకే.
వాడు ఏం చేసిండంటే, యూజ్లెస్ ఫెలో అమెరికా అని చెప్పుకుంటే ఇక్కడనే తిరుగుతాను నేను రా అన్నాడు. అంటే ఎన్ఓసి ప్రాబ్లం ఏందన్నా నా భార్యకు అని నేను అన్నా. ఆ లెఫ్ట్ హ్యాండ్తో ఫోన్ పట్టుకొని అంటే నేను ఆల్ ఆఫ్ సడన్ కొంచెం కన్ఫ్యూజ్ అయినా.
ఓకే.
వాడు ఏం చేసిందంటే యూజర్స్లో 50 లక్షల రూపాయలు పట్టుకొని అర్జెంటుగా పార్టీ ఆఫీసురా నాకు మీటింగ్ నువ్వు చెప్పే టైంకు నా మీటింగ్ అయిపోతుందిరా, ఎందుకురా నాకు పైసలు అవి అన్నాడు. అనగానే అన్న నువ్వు ఇంత పెద్ద మాటలు మాట్లాడుతున్నావు, నాకు 60 ఏళ్ళు ఉన్నాయి, నేను ఎంపీపీగా చేసిన, చాలా పనులు చేసిన, అట్లా అనొద్దన్నా అన్న.
మీరు ఎంతో రాజకీయం చూసిర్రు మీరు, వాళ్ళ నాన్న ఏజ్ మీది.
వాళ్ళ నాన్నకు స్వరాజ్ ట్రాక్టర్, నాకు స్వరాజ్ ట్రాక్టర్, ఇద్దరం ఒక మెకానిక్ దగ్గరనే చేసుకునేది మేము.
అనగా వాడు వల్గర్ లాంగ్వేజ్ యూజ్ చేస్తే లాస్ట్లో నేను కూడా కొంచెం వల్గర్ లాంగ్వేజ్ యూజ్ చేసిన తప్పలే. ఎందుకంటే
చేయాల్సి వస్తుంది, నీకన్నా చిన్నోడైనా ఏజ్లో ఆయన ఇష్టం వచ్చినట్టు మాట్లాడితే మనం కూడా మాట్లాడాల్సి వస్తుంది కదా.
వాడిని ఏజ్ ఎప్పుడో నేను ఎప్పుడు 2006లో ఎంపీపీని, 2006లో ఎంపీపీని నేను ఒక 50 నుంచి 100 మంది సర్పంచ్ గెలిపించిన.
వాస్తవానికి మేము ఒక మీడియా ఛానల్గా ఈయన స్టార్టింగ్ నుంచి ఈయన ప్రవర్తన అట్లనే, ఎవరినైనా బూతులు తిట్టుడే, ఫస్ట్ బూతులు తిట్టుడే. అసలు ఫస్ట్ ఆ కేటీఆర్కు కేసీఆర్కు ఎట్లా తీసుకున్నారో పార్టీలకు అర్థమవుతలేదు.
బూతులు తిడితే అంటే ఇప్పుడు నాకు ఒక స్టేటస్ ఉన్నదన్న, అంటే నాకు నేను అనుకుంటున్నా, నీతో అంటున్నాను.
ఓకే.
నేను ఒక కాలేజీకి ప్రెసిడెంట్ను, ఒక యూనివర్సిటీ కాలేజీ ప్రెసిడెంట్ను, ఒక మండలానికి ఎంపీపీని, ఒక మండలానికి నేను ఎస్సీని కాకుండా కానీ ఎస్సీ కాన్స్టిట్యున్సీకి ఇన్ఛార్జ్గా చంద్రబాబు నాయుడు వేసిండు నన్ను.
ఓకే.
నేను రియల్ ఎస్టేట్ పరంగా 700 ఎకరాల భూమి అమ్మిన.
ఓకే.
నాకంటే ఒక స్టేటస్ ఉంటుందా ఉండదా?
ఉంటుంది కదా.
ఒకవేళ పబ్లిక్ దృష్టిలో లేకున్నా కానీ నా సాటిస్ఫాక్షన్ కోసం అన్నా నాకు ఉంటుంది కదా.
అవును.
అవన్నీ పెట్టి రారా పోరా అని నా అది దట్టు నా భార్య ముందట, నా వియ్యంకుని ముందర, వియ్యంకుడు అంటే కొత్తోడు, వానికి ఏమనుకుంటుంది
అవును అవును.
ముందర తిట్టితే, తిట్టినాక కూడా 2 days ఓపిక పెట్టినా. ఎందుకు పెట్టినా అంటే ఏదైనా కోపం మీద ఏదైనా ఉండొచ్చు, 1-2 సార్లు వచ్చి ఏదో తీయన్నా అన్న అంటాడేమో అని అనుకున్నా. 2 days అయినాక మా మిస్సెస్ ఆమె గవర్నమెంట్ టీచర్,
ఓకే.
బిడ్డ పెళ్ళయింది, ఇల్లు సొంత ఇల్లు ఉన్నది. ఏం నిన్ను నువ్వు ఇంకా సంపాదించి మాకు ఇచ్చేది ఏంది, మేము తీసుకునేది ఏంది, మాకు అవసరం ఉన్నది. వాడు వీడు తిరుగుతాను ఎందుకు పడుతున్నావు, ఆ చెమటలు వచ్చేదాకా కాలేజీలో పంటే ఎందుకు తిరుగుతున్నావు అని నా మీద కొంచెం ప్రెషర్ చేసి పోయి కంప్లైంట్ ఇచ్చి
ఇప్పుడు ఉమాదేవి అంటే మీ మేడమేనా?
మా మిస్సెస్.
ఏమన్నాడు అప్పుడు గతంలో 25 లక్షలు తీసుకున్నాడు, ఇప్పుడు ఇది దేనికోసం? కేసీఆర్ సభ కోసమేనా?
కేసీఆర్ సభ అని అయితే అనలేదు, 50 లక్షలు
ఇప్పుడు అదే ఉంది కదా ముందట.
కావచ్చు అని ఇంటెన్షన్ అదే కావచ్చు కావచ్చు అదే ఉంటుంది. కానీ ఇక మనం వాడు అన్న మాటలు నేను ఎట్లా చెప్తా.
ఓకే. మొత్తానికైతే బూతులు తిట్టుకుంటా బెదిరించిండా ఏమో చంపేస్తాను కూడా అన్నట్టు అని అంటున్నారు.
సులియా నువ్వు నా దగ్గర నుంచి మొత్తం క్వారీ నుంచి మొత్తం పైసలు తీసుకోపోతాను, తమాషాలు తింటున్నావు, ఇక్కడ రాజకీయం చెప్తావురా, ఎన్ని రోజులు బతుకుతావురా అన్నాడు. ఎన్ని రోజులు బతుకుతావురా అన్నాడు.
అంటే చంపేస్తాడేమో.
చంపుతాడు కావచ్చు మరి.
మరి ఒకవేళ మీరు భయపడి మళ్ళీ కేసు విత్డ్రా చేసుకుంటే, లేదంటే ఒకవేళ కాంప్రమైజ్ చేయించి మళ్ళీ మీకే రిటర్న్లో పైసలు ఇచ్చి అద్దు కేసు ఎందుకన్నా అంటే?
కట్ట మనోజ్ రెడ్డి అంటోడు కాంప్రమైజ్ ఎప్పుడు కాలే కాడు.
అంతే. ఓకే.
కట్ట మనోజ్ రెడ్డికి అంటోనికి పైసలు అవసరం లేదు, పైసలు ఎక్కువ లేవు కానీ గడకనే తింటాడు, గంజి అనేది తాగుతాడు.
Okay okay, thank you లైవ్లోకి వచ్చినందుకు.
Right sir.